ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం ఈమని జిల్లా పరిషత్ పాఠశాలలో 2003-04 విద్యా సంవత్సరంలో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు శనివారం ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి పూర్వ ప్రధాన ఉపాధ్యాయులు ఎం ఏడుకొండలు అధ్యక్షత వహించారు. 2 దశాబ్దాల పైబడి ఒకచోట కలిసిన విద్యార్థులు ఒకరికొకరు ఆత్మీయంగా పలకరించుకుంటూ యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. అప్పుడు స్మృతులను స్మరించుకుంటూ ఆనందోత్సవాల మధ్య గడిపారు. అనంతరం తమకు విద్యాబుద్ధులు నేర్పిన అప్పటి ఉపాధ్యాయులకు మెమెంటోలను అందించి శాలువాలతో సన్మానించారు. తదుపరి విందును ఆరగించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు B Papireddy, Immanuel, M Srinivasarao, A Srinivasarao, Dasaratha Ramaiah, V Krishnarao, G Rambabu, Prasunnamba, పూర్వ విద్యార్థులు రాయల సుధీర్, సుకన్య, మల్లేశ్వరి, రామకృష్ణ, మహేష్, గణేష్, హేమంత్ పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడారు.
మరి యొక్క వారు ఇచ్చిన ఎంకరేజ్మెంట్తో చాలామంది విద్యార్థులు ఉన్నత విద్య అభ్యసించడం జరిగింది. కొంతమంది అడాప్షన్ చేసుకొని కూడా చదివించారు. మాకు మా టీంలో ఉన్నప్పుడు పెద్ద వ్యక్తిగా ఉండి మా అందరూ కూడా సమన్వయం చేస్తూ ఈ పాఠశాల విషయాల్లో అన్ని విషయాల్లో వారు చేదోడు వాదోడుగా ఉన్నారు. తర్వాత ఇప్పుడు కూడా అన్ని అంశాలు షేర్ చేస్తుంటే కనపడినప్పుడు కూడా వారు మేము ఈ పాఠశాలలో ఉన్నంతకాలం వారు సహకరించినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ మరి ఇప్పుడు మన పిఎస్ మాస్టర్ ఎం శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిందిగా మీ అందరిని ఆశీర్వదించవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాను.
ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన
mangalagiri పట్టణంలోని రత్నాల చెరువులో యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం గత 20 సంవత్సరాలుగా కొనసాగుతోంది. ఇది పునర్నిర్మాణం కాబడింది. ఈ మేరకు శనివారం ప్రత్యేక ప్రార్థనలతో ప్రతిష్ఠించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అంతర్జాతీయ సువార్తికులు హోసన్నా మినిస్ట్రీస్ సేవకులు జాన్ వెస్లీ ప్రార్థించి ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమానికి mangalagiri నియోజకవర్గ ఫెలోషిప్ కార్యదర్శి ఎస్ మోజెస్ అధ్యక్షత వహించారు. బెంగళూరు నుంచి వచ్చిన పాస్టర్ అబ్రహాం, కంచికచర్ల నుంచి వచ్చిన భాగ్యారావు, చిలకలూరుపేట నుంచి వచ్చిన పెనుయేలు గ్రీటింగ్స్ తెలియజేశారు. స్థానిక దైవ సేవకురాలు మాదాసు విజయకుమారి చర్చి నిర్మాణం గురించి తెలిపారు. పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్ష ఉపాధ్యక్షులు పి తిమోతి, కె దేవభూషణం ప్రార్థన ఆశీర్వాదాలతో కార్యక్రమం ముగించడం ముగిసింది. ఇంకా ఈ కార్యక్రమంలో pastors K Alpha, V John Louis, J Paul Souri తదితరులు వందలాదిగా భక్తులు పాల్గొన్నారు.
స్తోత్రం.
ప్రభునందు ప్రియులారా, రత్నాల చెరువు గ్రామ వాస్తవ్యులకును mangalagiri పట్టణ ప్రజలకును దేవుని నామంలో శుభాలు తెలియజేస్తా ఉన్నాము. దేవుడు ప్రేమించి మరి రత్నాల చెరువు గ్రామంలో మందిరం యేసుక్రీస్తు ప్రార్థనా మందిరాన్ని ఏర్పాటు చేయటానికి కృప చూపించాడు. మరి దినమున జూన్ 7వ తారీఖున పాస్టర్ హోసన్నా మినిస్ట్రీ జాన్ వెల్స్లీ గారి చేత మరి ఓపెనింగ్ కార్యక్రమం జరిపించడానికి కూడా దేవుడు ఎంతో కృప చూపించాడు. మరి ప్రియులు జ్ఞాపకం తెచ్చుకొని మరి మందిరానికి అనేకులు వచ్చి మరి ఆశీర్వాదం పొందాలని, దీవెనలు పొందాలని ప్రభునామంలో మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.
ఇప్పుడు ప్రకటనలు.